హాయ్ అండి, good morning to all. So ఏదైతే మనం చెప్పుకున్నామో ప్రీవియస్ వీడియోలో ఈ రోజుకున్నటువంటి వాతావరణ సమాచారం అయితే చెప్పడం జరిగిందండి. అయితే నెక్స్ట్ 2 వీక్స్లో ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం అయితే ఫోర్కాస్ట్ చూసుకుంటే, సో మ్యాక్సిమం మనకైతే రెయిన్స్ అనేవి తక్కువ మొత్తంలో ఉన్నాయండి. ఈ 3 డేస్ అంటే 14th వరకు మనకైతే రెయిన్స్ అనేవి ప్రతిరోజు మధ్యాహ్నం నుంచి పడే అవకాశం అయితే ఉంటుంది ఎంటైర్ ఉత్తరాంధ్రలో. నెక్స్ట్ ఫర్దర్గా సాయంత్రం వేళల్లో మనకి విజయవాడ, ఏలూరు ఆ ప్రాంతంలో, చిలకలూరుపేట అక్కడ పడే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఒంగోలు, ఎంటైర్ దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో రాత్రి సమయాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. 14th తర్వాత మనకి 15, 16, 17, 18, 19, 20 వరకు అంటే దీపావళి మండే వరకు మనకైతే ఈ 14 నుంచి 20 వరకు అంటే 6 రోజులు మనకైతే ఎంటైర్ ఆంధ్రాలో మనకి తేలికపాటి వర్షాలు మినహా భారీ నుంచి అతి భారీ వర్షాలు కానీ మోస్తారు వర్షాలు కానీ అయితే ఉండవని చెప్పేసి చూడొచ్చండి. సో మ్యాక్సిమం మనకైతే మార్నింగ్ సెక్షన్లో అయితే ఎటువంటి వర్షాలు లేవండి. నైట్ సమయాల్లో మనకైతే రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ 14, 15 తేదీల్లో మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంతకుమించి పెద్ద మార్పు అయితే ఉండదండి. సో మ్యాక్సిమం మనకైతే 20వ తారీఖు వరకు మనకైతే ఎటువంటి వర్షాలు అనేవి 14 నుంచి 20 వరకు తేలికపాటి వర్షాలే ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం ఈవినింగ్ వరకు మనకైతే ఎండలు అనేవి ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఎంటైర్ ఆంధ్రాలో ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక 20 అంటే మనకి పండుగ అయిపోయిన తర్వాత దీపావళి తర్వాత 21 నుంచి మనకైతే మళ్ళీ వర్షాలు అనేవి ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉంటుంది. దానికి గల కారణం ఏంటంటే మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలోని అండమాన్ సముద్రం తీరంలో మనకైతే ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడుతుందండి. సో దీని ప్రభావంతో మనకైతే 22, 23, 24 తేదీల్లో మనకైతే మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి పోస్ట్ మాన్సూన్ కాబట్టి మ్యాక్సిమం మనకి ఎక్కువ మొత్తంలో సైక్లోన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మనకి తక్కువ ఇంటెన్సిఫైతో మనకైతే ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. సో ఫర్దర్గా ఇది మనకి ఇంటెన్సిఫై అయ్యే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే మనకి ఇంకా లాస్ట్ డిస్టెన్స్ ఇంకా ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి, అంటే డేట్ అనేది ఎక్కువ మొత్తంలో ఉంది. అంటే ఈరోజు జస్ట్ మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే 23వ తారీఖు అంటే ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి ఏవైనా చేంజెస్ అయ్యే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా దీనికోసం చర్చిద్దాం. ప్రాథమికంగా మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే 23, 24, 25 తేదీల్లో మనకైతే ఏదైతే ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా దీని యొక్క ప్రభావం ఉండబోతుంది. సో దీని యొక్క ప్రభావంతో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో దీని మీద ఇంకా ఎప్పటికప్పుడు మనం లేటెస్ట్ అప్డేట్స్ ఇద్దాం. సో ప్రజెంట్ అయితే మనకైతే దీపావళి చేసుకోవడానికి ఎగ్జాక్ట్గా మనకి ఈ దివాళీకి 14 నుంచి 20వ తారీఖు వరకు మనకి ఎటువంటి వర్ష సూచన, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే లేవండి.
సో తేలికపాటి వర్షాలు అనేవి ఉంటాయి. సో ఎండలు కూడా ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ మనకైతే ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో ఎండలు అనేవి 14 నుంచి అంటే 15, 16, 17, 18, 19, 20 తారీఖు వరకు ఉంటాయి. సో తర్వాత మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఈవినింగ్ నుంచి నైట్ టైంలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి 14వ తేదీన. అదేవిధంగా 16వ తేదీన మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తా అంటే మనకి నెల్లూరు, అదేవిధంగా ఒంగోలు, నెక్స్ట్ మనకి పొద్దుటూరు, మన కడప, ఇవన్నీ కూడా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది ఆ 2 డేస్. రిమైనింగ్ అన్ని డేస్లో మనకి తేలికపాటి వర్షాలు ఉంటాయి కంపల్సరీగా. సో అవి నైట్ టైమే పడతాయి. ఉదయం అక్కడక్కడ ఈవినింగ్ టైంలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా మనకి దివాళీకి కొద్ది గ్యాప్ అయితే ఉందండి. సో హ్యాపీగా పండుగ చేసుకోవచ్చు. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.